Yatra 2 trailer review అదిరిపోయింది. పోయిన ఎన్నికల సమయంలో వచ్చిన చిత్రం యాత్ర. ఈ సినిమాకు సీక్వెల్ గా Yatra 2 ఫిబ్రవరి 8న రిలీజ్ కానుంది. వైఎస్ఆర్ తనయుడు ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజానాయకుడిగా ఎదిగిన తీరు, 2009 నుంచి 2019 వరకు ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకున్న రాజకీయ పరిణామాల నేపథ్యంలో Yatra 2 ఉంటుంది. వైఎస్ఆర్ ఆయన తనయుడి జీవితంలో జరిగిన యథార్థంగా జరిగిన సంఘటనలనే ఆధారంగా ఈ చిత్రాన్ని డైరెక్టర్ మహి వి రాఘవ్ తెరకెక్కించారు. తాజాగా Yatra 2 నుంచి ట్రైలర్ను రిలీజ్ చేశారు మేకర్స్. పుట్టుకతోనే చెవుడు ఉందన్నా, చెవుడు వల్ల మాటలు కూడా రావు, ఏదో మిషన్ పెడితే వినపడి మాటలు వస్తాయని డాక్టర్లు చెప్పారన్నా, మాకు అంత స్తోమత లేదు అని ఓ సామాన్యురాలు తన కూతురు గురించి వైఎస్ఆర్కి చెప్పే సీన్తో ట్రైలర్ ప్రారంభమవుతుంది. వైఎస్ఆర్ మరణం, జగన్ ఓదార్పు యాత్రను అడ్డుకునేందుకు కాంగ్రెస్ టీడీపీ చేసే కుట్రలు, పార్టీ పెట్టిన తర్వాత జగన్ పాదయాత్రకు ప్రజల నుంచి వచ్చిన మద్దతు, ఇవన్నీ ట్రైలర్లో హృదయాలను హత్తుకునేలా చూపించారు. ఇక చివర్లో ఓ అంధుడు నువ్వు మా వైఎస్ఆర్ కొడుకువా అన్నా, మాకు నాయకుడిగా నిలబడు అన్నా అని అనగానే నేను విన్నాను, నేను ఉన్నాను అని జగన్ చెప్పే డైలాగ్తో ఎమోషనల్ గా ట్రైలర్ ముగిసింది. దేశంలో ఇప్పటి వరకు ఎందరో ప్రముఖుల జీవితాలపై బయోపిక్లుగా పలు చిత్రాలు వచ్చాయి. వాటన్నింటికీ దక్కని క్రేజ్ యాత్ర సీక్వెల్ చిత్రాలకు దక్కింది. ఇదే ఇంతలా Yatra 2కు ఆదరణ పెరగటానికి ప్రధాన కారణం. అందుకే ఆయన నిజ జీవితాన్ని మరోసారి వెండి తెరపై చూసేందుకు కోట్ల మంది అభిమానులు ఎదురుచూస్తున్నారు.